అమలు చేయాలి బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లను
అమలు చేయాలి.
సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని, బీసీల ఐక్యత.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధాన అంశంగా రాబోయే మా ప్రభుత్వం లోపల ఖచ్చితంగా బీసీలకు అన్ని రంగాల లోపల 42% రిజర్వేషన్లు అమలు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చి గద్దెకెక్కి ఇప్పటికీ 18 నెలలైంది. ఈ రోజు వరకు కూడా కార్యాచరణ అనేటటువంటిది శూన్యము. ఇంతవరకు అంటే కార్యాచరణ అనేటటువంటిది ఏదో టెక్నికల్ కార్యాచరణ చేసింది తప్ప సాధించేటటువంటి ప్రయత్నాలు చేయడంలో కూడా టోటల్గా విఫలమైంది. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో హామీ అమలు కొరకు ఈ రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే దీని మీద తీవ్ర స్థాయిలో కూడా కృషి చేసిన తర్వాతనే, సాధించిన తర్వాతనే ఎన్నికలకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తే మేమందరము కాంగ్రెస్ పార్టీ చర్యలను కానీ ఈ ప్రభుత్వ చర్యలను కానీ హర్షించే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇటువంటి డ్రామాలు ఏవైతున్నాయో గతంలో డ్రామాలు చేసినటువంటి విధంగా ఏ ప్రభుత్వాలే కానీ డ్రామాలు చేసుకుంటూ టైం పాస్ చేసేసి బీసీలను నట్టేట ముంచేటటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తారో దానికి ఇప్పుడు మాత్రం నూకలు చెల్లిన కాలం ఇది. ఈరోజు బీసీ శక్తి అనేటటువంటిది చాలా సశక్తంగా ఉంది. మీరు అనుకుంటున్న ఏంటంటే మేము కొన్ని గతంలో చేసినటువంటి ట్రిక్స్ ప్లే చేయడం ద్వారా బీసీ మూవ్మెంట్ను కానీ రాబోయే ప్రజా మూవ్మెంట్ను కానీ మేము పద్ధతి ప్రకారం మనం అడ్డుకొని మా కార్యక్రమం మేము సఫలంగా చేసుకుంటాం అనేటటువంటి పాత భ్రమలు ఏమైనా ఉంటే దాన్ని తక్షణమే మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంలో మేము తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చిన 42% హామీ ఏదైతుందో అది పెద్ద అసాధ్యమైనటువంటి సబ్జెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. మీకు అవసరమైనటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ ఈ సందర్భంలో మీకు ఉన్నాయని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే 86లో కూడా ఎన్టీ రామారావు 44% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి ఏదైతే ప్రభుత్వం మీద ప్రయత్నం చేసిండో ఆ ప్రయత్నంకి ఏవైతే ప్రతిబంధకాలు ఆ రోజు వచ్చినాయో ఆ అడ్డు అనేటటువంటిది ఈ పరిస్థితుల్లో లేవు అనేటటువంటిది ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు న్యాయస్థానాలు ఏవైతున్నాయో వాటికి ఉన్నటువంటి ఏదైతే అంతర్గత ఆలోచన విధానంతో కానీ జ్యుడిషియల్ సిస్టంలో ఉన్నటువంటి కొన్ని ఫెసిలిటీస్తో ప్రకారమే కానీ వాళ్ళు ఏంటిదంటే ఆ 44% రిజర్వేషన్లను వాళ్ళు అడ్డుకోవడానికి కొన్ని కారణాలు చూపించిండ్రు. ఆ కారణాల లోపల ప్రధానమైన కారణం ఏంటిదంటే బీసీల డేటా లేదనేటటువంటి దాంట్లో కూడా.
అయితే ఈ 40 సంవత్సరాల బీసీ సంక్షేమ సంఘం ఉద్యమంలో కూడా మేము దాన్ని పర్ఫెక్ట్ గా మీకు అందించినామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా కులగణన అనేటటువంటి అంశం మీద హైకోర్టు తీర్పు ఇవ్వడం అనేటటువంటిది ఇది మొట్టమొదటి రాష్ట్రము. దానికి మేము శ్రీకారం చుట్టినాము. ఈ 40 సంవత్సరాల పోరాట ఫలితంగా మేము బ్రహ్మాండమైనటువంటి తీర్పు అనేటటువంటి తీసుకోవడం జరిగింది. కాబట్టి మీకు న్యాయపరంగా వచ్చేటటువంటి చిక్కులు అనేటటువంటి దాన్ని మేము మీకు రాకుండా అధిగమించేటటువంటి అవకాశం ఇచ్చినాం. మీరు అసెంబ్లీలో తీర్మానం చేసినారు. ఈ తీర్మానం అనేటటువంటిది అన్ని ప్రభుత్వాలు చేసుకుంటూనే వస్తున్నాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా అది దాని ద్వారా సాధించింది ఏం తెలియనటువంటిది ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీరు తీర్మానాలు కాదు, కేబినెట్ తీర్మానాలు కాదు, అసెంబ్లీ తీర్మానాలు కాదు, అదేవిధంగా గవర్నర్ ద్వారా ప్రెసిడెన్షియల్ పంపించినటువంటి ఇవన్నీ కూడా టెక్నికల్ సబ్జెక్టు. యాక్చువల్గా ఏంటిదంటే స్థానిక సంస్థల గడువు తీరిపోయి దాదాపు సంవత్సరం గడుస్తుంది. మీరు వచ్చి 18 నెలలు అవుతుంది. ఇంతవరకు కూడా దీని మీద మీరు ఇచ్చిన హామీని ఫుల్ఫిల్ చేయడానికి కొరకు మీరు బలమైనటువంటి ఒత్తిడి కానీ ఇంతవరకు తీసుకురాలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా కానీ ప్రజలు ఏదో మేము టెక్నికల్ సబ్జెక్టుల ద్వారా కానీ మేము రాజకీయ తంత్రాలతో కానీ దీన్ని అడ్డుకొని ఎలక్షన్స్ పోతామనేటటువంటి ఏవైతే ఆలోచనలు చేస్తుండ్రో అవి సాగవని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం. మీకు కావాల్సినటువంటివన్నీ కూడా మీకు వచ్చినాయి. ఇప్పుడు ఏంటిదంటే కేంద్రంతో మీరు ఎన్నో రకాలుగా చర్చలు జరుపుతుండ్రు, ఎన్నోసార్లు మీరు ప్రధానమంత్రులు కలిసిండ్రు, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రులను కూడా మీరు ఇంతవరకు కూడా దీన్ని ఇన్వాల్వ్ చేసుకోవడం అనేటటువంటి దాంట్లో కూడా మీరు కూడా విఫలమైనరు. ఎంతసేపు మేము చేసినాం కానీ వాళ్ళు చేయలేదని చెప్పేసి ఒక ఆరోపణ ద్వారా తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండ్రు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము సీరియస్ గా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో కూడా మీకు అన్ని పార్టీల కంటే ఎక్కువ ఓట్లు పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా మీకు వేసిండ్రు. మీరు రాబోయే రోజులు కూడా ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం రావాలని చెప్పి మీరు ఆశిస్తుండ్రు. ఈ బీసీలను వంచిస్తూ మీరు ఆ రకమైనటువంటి ఆలోచన చేయడానికి కార్యరూపం దాల్చే అవకాశం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు జనగణనలో కూడా కులగణన చేసిండ్రు, అది టెక్నికల్ సబ్జెక్టు. మేము కులగణన అడిగింది ఈ 40 సంవత్సరాల కాలంలో కూడా న్యాయ శాస్త్రంలో ఉన్నటువంటి అడ్డంకిని తొలగించుకోవడానికి కులగణన అడిగిన తప్ప కులగణన రాగానే మేము అద్భుతమైన విజయాలు సాధిస్తామనేటటువంటి మేము అపోహలు మాకు ఎప్పుడు కూడా లేవు. మాకేంటిదంటే కులగణన వస్తే జనాభా దామాషా ప్రకారము ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ వస్తాయనేటటువంటి మా మెయిన్ ఏజెంటా అమలుకు ఇది మార్గం అనుకున్నాం తప్ప దీంతో మాకు మా జీవితాలు మారుతాయి, మీరు అద్భుతాలు చేసింది అని చెప్పేసి మేము ఆశించేటటువంటి అవివేకంలో లేమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంటే రాబోయే రోజుల్లో కూడా ఈ కులగణన అనేటటువంటి అంశం తీసుకొని మేము బీసీలకు అన్యాయం చేసినామనేటటువంటి భ్రమలు కల్పించినటువంటి ప్రయత్నాలు ఏవి ఉన్నాయో అవన్నీ చెల్లవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే బీజేపీ ప్రభుత్వము ఈ రోజు మీరు చేసేది యూనియన్ గవర్నమెంట్ లో చేయమంటలే, మేము రాష్ట్ర ప్రభుత్వం పంపించిన దానికి మీరు రాజ్యాంగ రక్షణ ఇవ్వండి. ఏదైతే తమిళనాడులో కూడా కేంద్ర ప్రభుత్వం గతంలో రాజ్యాంగ రక్షణ ఏదైతే ఇచ్చిందో అదే రక్షణను కూడా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూడా మీకు ఓట్లు కావాలంటే చాలా సింపుల్ సబ్జెక్టు. మీరేదో రకరకాల వాళ్ళు ఇచ్చిన డేటాలో ఉన్నటువంటి వైవిధ్యత అనేటటువంటి టెక్నికల్ అంశం తీసుకొచ్చి మీరు టైం పాస్ చేస్తే మాత్రం నడవదు. మీకు ధైర్యం దమ్ముంటే మేము ఈ అంశం మీద మేము ఈ 42% రిజర్వేషన్స్ కు ముందుకు పోతలేమని చెప్పేసి చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము చెయ్యము, దాంట్లో వీళ్ళు ఈ అంశాలు పెట్టినరు, ఈ మత అంశాలు పెట్టినరు అని చెప్పి చెప్పుండ్రి. చెప్తే మీ ఆలోచన ఏంటిది, మీ నైజం ఏంటిది అనేటటువంటిది తెలిసేటటువంటి అవకాశం ప్రజలకు ఉంటుంది. అటు కాకుండా ఇటు కాకుండా మీరేమో ఒకరికేమో దేశ ప్రతిష్ట సబ్జెక్ట్ వచ్చినప్పుడేమో అందరిని కట్టుకొని వాళ్ళలో కూడా సెక్యులరిజం కొరకు వెతికేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు BC Reservation వరకు ఇది మతాంశం లాగా తీసుకొస్తారా? మీరు ఏం చేయదలుచుకున్నారో? మీరు మతాంశం తీసుకొచ్చి మీరు ఎగరగొట్టే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే రాజకీయ అంశం తీసుకొని ఎగరగొట్టే ప్రయత్నం చేస్తున్నారా? ఏదో ప్రయత్నం స్పష్టంగా మీరు చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ ప్రభుత్వము, బీజేపీ పార్టీ ఇక్కడ మనుగడ సాగాలంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఇక్కడ రాజకీయ ఉనికి కావాలంటే దీని మీద కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి రాజకీయ అంశాలు చూడకుండా మీరే ముందుకు వచ్చేసేసి దీనికి రాజ్యాంగ రక్షణ కల్పించే విధంగా షెడ్యూల్ 9లో పెడతారా? వచ్చిన తీర్మానాలన్నీ కూడా తీసుకొని తీర్మానాలకు న్యాయబద్ధత పూర్తి ఉంది, చట్టబద్ధత ఉంది. ఎందుకంటే అటు కులగణన ఉంది, ఇటు ప్రాపర్ ప్రోటోకాల్ సిస్టమ్ ద్వారా వచ్చింది. ఇంకా మీరు రిజర్వేషన్స్ ఇవ్వడంలో కూడా మీకు ఎటువంటి అడ్డంకి అనేటటువంటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకవేళ మీరు ఈ అడ్డంకిని కాలయాపన చేసుకుంటూ పోతే అది మీ దుర్బుద్ధి అని చెప్పేసి మేము సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్ గా దీన్ని ప్రచారం చేయడానికి ఏకోన్ముఖమైనటువంటి అవకాశం మాకుంది. కాబట్టి రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ మనుగడ చెందాలంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ శ్రేణులందరూ కూడా మంత్రులు కానీ మొత్తం పార్టీ సిస్టమ్ కానీ కేంద్రముఖంలోకి వెళ్ళి ఈ వచ్చినటువంటి సానుకూలమైనటువంటి అంశం మీద రాజ్యాంగ రక్షణ తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఒక ప్రత్యేక సందర్భంలో ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతున్నది. సందర్భం ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్తూ, అదే మాదిరిగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్లు ఇస్తామని చెప్తూ, స్థానికంగా జరిగే కాంట్రాక్ట్ వర్కుల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కోటా ఇస్తామని చెప్తూ ఎన్నికలకు రావడం జరిగింది.
ప్రజలు కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇచ్చిన హామీలను నమ్మి ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అది ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు, నెరవేర్చలేదు అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా బీసీలకు సంబంధించిన విషయాలలో అడుగడుగున అవమానాలకు గురి చేస్తూ, వివక్షతకు గురి చేస్తూ, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడంలో, బడ్జెట్ కేటాయించడంలో కూడా చాలా వివక్షతకు గురి చేస్తూ తీవ్రమైన అవమానాలకు, అన్యాయానికి గురి చేస్తున్న విషయం మీతో పంచుకోవడం కోసం, మీ ద్వారా ప్రజలతో పంచుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. పెద్దలు సత్యనారాయణ గారు మాట్లాడినప్పుడు చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చిండ్రు. 42% రిజర్వేషన్లకు సంబంధించి చాలా డీటెయిల్గా చెప్తూ వచ్చిండ్రు. దాని కొనసాగింపుగా ఒక రెండు మాటలు రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడి కేంద్ర ప్రభుత్వ బాధ్యత గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగానే అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. గవర్నర్ కూడా ఆమోదించడం జరిగింది. గవర్నర్ ఆమోదించిన తర్వాత దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపించిండ్రు. కేంద్ర ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూ దాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేసి తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే దాన్ని సీరియస్గా తీసుకున్నట్టు కనపడలేదు. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా దేశంలో రాష్ట్రంలో ఎవరు అడగనటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తమకు తాముగా పార్లమెంట్లో బిల్లు పెట్టి ఒకరోజు లోక్సభలో, రెండో రోజు రాజ్యసభలో, మూడో రోజు రాష్ట్రపతి ఆమోదం, 2.5 రోజులలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఆమోదిస్తూ చట్టం చేసిన విషయం మనకందరూ కూడా తెలుసు. దాదాపు దశాబ్దాలుగా, అంటే అంబేద్కర్ బతుకున్నప్పటి నుండి ఆ మాటకు వస్తే జ్యోతిరావు పూలే నుండి ఈ రోజు వరకు ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు సంబంధించి, బీసీలకు జరుగుతున్న అన్యాయాలకు సంబంధించి నిరంతరం అనేక మంది తత్వవేత్తలు, రాజకీయ నాయకులు, సంఘ సంస్కర్తలు, రాజకీయ పార్టీలు ఎన్నో పోరాటాలు చేస్తూ బీసీల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రజల మధ్య నుండి అనేక నిరసన కార్యక్రమాలు చేసినా కూడా ఎప్పుడు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకున్న సందర్భం పోలేదు. ఇప్పటి వరకు మన గతంలో తెలుసు, విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మండల్ కమిషన్ రికమెండేషన్స్ అమలు చేయాలని చెప్పి కాన్షీరామ్ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం జరిగే సందర్భంలో జాతీయ స్థాయి నాయకులుగా ఉన్నటువంటి శరద్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, రామ్విలాస్ పాస్వాన్ లాంటి జాతీయ నాయకులందరూ కూడా ఆ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ పెద్ద ఎత్తున విపి సింగ్ మీద ఒత్తిడి తీసుకొస్తే దాన్ని అమలు చేస్తా అని చెప్పి ప్రకటన చేసిండ్రు. దానికి వ్యతిరేకంగా ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలను సంఘటితం చేసి మొత్తం మండల్ కమిషన్ రికమెండేషన్స్ కు వ్యతిరేకంగా, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర, నేపథ్యం మాకు తెలుసు. రిజర్వేషన్లకు ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా లేదు. అనుకూలంగా లేనటువంటి ఆ నేపథ్యం, అంటే ఆ స్వభావం కలిగినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ఆధిపత్య దోపిడీ వర్గాలకు సంబంధించి వాళ్ళు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో 7% జనాభా ఉంటే వాళ్ళకు 10% రిజర్వేషన్లు కల్పిస్తూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చట్టం చేసిండ్రు. ఈ రాష్ట్రంలో బీసీలు, హిందూ బీసీలు 52% ఉన్నారు, ముస్లిం బీసీలు 10% ఉన్నారు, క్రిస్టియన్ బీసీలు దాదాపు 3-4% ఉన్నారు. మొత్తం కలిపితే 65% బీసీలు ఉంటారు ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళ కనీసం మొదటి నుంచి ఇప్పటి వరకు కల్పించినటువంటి ఆ 27% రిజర్వేషన్లు కూడా అమలు చేస్తలేరు. 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పిండ్రు, దాన్ని పక్కన పెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం దీన్ని వెంటనే పరిశీలనలోకి తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి 42% రిజర్వేషన్లు ఏవైతున్నాయో దాన్ని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద చట్టం చేసినట్టుగానే వేగవంతం చేస్తూ రేపు ఎల్లుండ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని వెంటనే బిల్లు పాస్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దిశగా కార్యాచరణ రూపొందించుకొని వెంటనే కార్యక్రమాలు రూపొందించుకొని దాన్ని అమల్లోకి తీసుకురావాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 75 కోట్ల మంది ప్రజలు పెద్ద ఎత్తున బీజేపీకి వ్యతిరేకంగా రాజకీయ ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదే సందర్భంలో బడ్జెట్ కేటాయింపుల విషయంలో కూడా మొన్న 50,60,345 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా ఉన్న బీసీల కోసం కేవలం 2,500 కోట్లు మాత్రమే ప్రకటించి దేశంలో ఉన్న బీసీలందరినీ కూడా అవమానపరిచినటువంటి చరిత్ర మన కళ్ళ ముందు ఉన్నది. కాబట్టి బీజేపీ బడ్జెట్ విషయంలో కానీ, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే విషయంలో కానీ, లేకపోతే రిజర్వేషన్ల విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా బీజేపీ బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నది. దీన్ని మా బీసీ జనాలకు అందరికీ తెలియజేసి వాళ్ళకి అర్థం చేయించి ఒక రాజకీయ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం కోసం ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. బడ్జెట్ కేటాయింపుల్లో తేడా వచ్చినా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏవైనా సరే బడ్జెట్ కేటాయింపుల్లో తేడా వచ్చినా, రిజర్వేషన్ల విషయంలో తేడా వచ్చినా ఇక మీ ఊకునేది లేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రేపు 18 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాల అన్నింటిని కలుపుకొని అందరం కలిసి ఏకోన్ముఖంగా పెద్ద ఎత్తున మహాదీక్ష చేపట్టడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ మహాదీక్షను కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు అన్ని కలిసి విజయవంతం చేయాలని, 42% రిజర్వేషన్ సాధించుకోవడం కోసం, జనాభా దామాష ప్రకారం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గర బడ్జెట్ ని సాధించుకోవడం కోసం, అదే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు అపాయింట్ చేస్తున్నటువంటి మంత్రివర్గాలలో కూడా బీసీలకు జనాభా దామాష ప్రకారంగా సాధించుకోవడం కోసం మేము పెద్ద ఎత్తున రాజకీయ కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయించుకున్నాం. అదే మాదిరిగా ఈ కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కూడా దాదాపు 65-70 కార్పొరేషన్లకు చైర్మన్లను అనౌన్స్ చేసిండ్లు. ఒక 7-8% ఉన్న ఎఫ్సీలకు 45 చైర్మన్ పోస్టులు ఇచ్చిండ్లు. దాదాపు 65% జనాభా ఉన్నటువంటి బీసీలకు ఒక 10 మందికే చైర్మన్ పోస్టులు ఇచ్చిండ్లు. అవి కూడా చిన్న చిన్న కార్పొరేషన్లకు, బడ్జెట్ లేని అధికారం లేనటువంటి కార్పొరేషన్లకు చైర్మన్ పోస్టులు ఇచ్చిండ్లు. మిగతా బడ్జెట్ ఉండే అధికారం ఉన్నటువంటి పోస్టులు అన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి వెలమ కమ్మ కులస్తులు తీసుకున్నారు. ఈ అట్లా కూడా మాకు అన్యాయం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మొన్న 27 మందికి మంత్రివర్గంలో స్థానం కల్పించడమని చెప్పి ప్రకటించిండ్లు. ఆ 27 మంది మొత్తానికి మొత్తం కూడా సహాయ మంత్రులుగా ఉన్నారు, కానీ కేబినెట్ మంత్రులు ఎవరు కూడా లేరు. అది కూడా చిన్న చిన్న పోస్టులలో అపాయింట్ చేసి బీసీలకు మేము పోస్టులు ఇచ్చామని చెప్పి జనాలలో చెప్పుకుంటూ బీసీలను పెద్ద మొత్తంలో మోసం చేస్తున్నారు. ఈ మోసాలను ఇంకా మేము వినడానికి మీరు ఎట్లా చెప్తే అట్లా వినడానికి మేము సిద్ధంగా లేమని చెప్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో మా జనాభా దామాష ప్రకారంగా మాకు కల్పించాల్సిన వాటా అన్ని రంగాల్లో కల్పించకపోతే రాష్ట్రంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రాజకీయ కార్యక్రమాలు రూపొందించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని దించే విధంగా, మెడలు వంచే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈ సమావేశం యొక్క, ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశము రాబోయే పంచాయతీరాజ్ ఎలక్షన్లలో జరుగుతున్నటువంటి ఏదైతే అవకతవకలు ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిందో వాటిని సరిదిద్ది వాళ్ళు చేసిన తప్పులు, బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా వచ్చే ఎలక్షన్లో, పంచాయతీరాజ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో దానికి కట్టుబడి ఒక రాజకీయ అంశంగా మార్చినప్పుడు రాజకీయ అంశంలో రేపు న్యాయ వ్యవస్థలో వచ్చే ఒక ఆటుపోట్లను కూడా తట్టుకొని ముందుకు పోయే విధంగా వాళ్ళు ముందుకు పోయి 31Bలో ఏదైతే అవకాశం ఉందో అందులో పొందుపరిచే విధంగా, అదేవిధంగా ఏదైతే షెడ్యూల్ 9లో చేర్చే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా ఇప్పుడు వాళ్లకు వాయిసే లేదు. ఎందుకంటే they have బ్లండర్లీ అంటే mistakenly and blunder they have done ఇది deprived the sections for getting elect అయితే గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్లను కానీ చాలా పెద్ద ఎత్తున అన్యాయం చేసారు. కాబట్టి గ్రామ పంచాయతీ అంటే రూరల్ ఏరియాల మొత్తము ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మిస్టేక్ను కాంగ్రెస్ పార్టీ చేయకూడదని మేము తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఉన్నది. ఎందుకంటే బీజేపీ ఈరోజు కార్నర్ అవుతున్నది. ఖచ్చితంగా BJP one voice they are telling we are OBC particular Hindu section of the సొసైటీకి మేము ఫేవర్ చేస్తున్నామని అంటున్నారు. కానీ ఇంటర్న్ వాళ్ళు what they are doing అంటే ఏం లేదు, నీళ్ళు. ఇప్పుడే మా మిత్రుడు మన గౌడ్ గారు క్లియర్ చెప్పాడు, దేశ అధ్యక్షులు ఆయన ఈరోజు ఎలాంటి అలొకేషన్స్ లేవు, వాళ్ళు చెప్పడం ఒకటి చేయడం ఒకటి. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వము, బీజేపీ ఎంపీలు కూడా ఇక్కడ తిరగకుండా చేయాల్సిన అవసరము ఈ ఓబీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసుల మీద ఉందని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళే they are responsible, they have to take the initiation. పార్లమెంట్లో బిల్ పాస్ కావాలంటే ఖచ్చితంగా ఇది అసెంబ్లీ పోవాలంటే ఖచ్చితంగా లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఖచ్చితంగా వాళ్ళు తీర్మానం చేసి వాళ్ళు అసెంబ్లీ పంపించాల్సిన బాధ్యత ఈరోజు బీజేపీ ప్రభుత్వంపై ఉన్నది, బీజేపీ నాయకులపై ఉన్నది. బీజేపీ నాయకులు వాళ్ళు అంటే ఏదైతే మేము బీసీలకు చేస్తున్నాము, కొంతమంది మేము బీసీలనే వాళ్ళు ఓన్ చేసుకొని అన్నట్టు మాట్లాడుతున్న వాళ్ళు they should also feel shy what they are doing.
కాబట్టి ఖచ్చితంగా మోడీ గారు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. క్లెయిమింగ్ అయితే OBC, what is doing to the OBC should also think over it. ఎందుకంటే ఒక క్లెయిమ్ చేసుకోవడం కాదు, క్లెయిమ్ చేసుకొని ఆ కలర్లో లాభపడడం కాదు, ఆ సెక్షన్ ఆఫ్ the people కూడా నా వల్ల ఏమన్నా లాభపడుతున్నా అనేది కూడా చూసుకోవాల్సిన భవిష్యత్ వాళ్ళపై ఉన్నదని మేము తెలియజేస్తున్నాము. ఇది ఈ రోజు కృష్ణమూర్తి గారి కేసు కూడా ఉన్నది. అదేవిధంగా ఇప్పటికే ఎర్ర సత్యనారాయణ గారు క్లియర్ చెప్పడం జరిగింది. అన్ని జడ్జిమెంట్లు కూడా మీకు ఆ రోజు ఎప్పుడే ప్రతి ఒక్క జడ్జిమెంట్లో కూడా ఎంతసేపు సెన్సస్ లేదు, సెన్సస్ లేదన్నారు. ఇప్పుడు సెన్సస్ వచ్చింది కదా, సెన్సస్ వచ్చినప్పుడు కాబట్టి ఖచ్చితంగా కోర్టులు కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటారు. What they have done all these years, వాళ్ళు కూడా ఖచ్చితంగా జడ్జిలు కూడా అతీతమేం కాదు కాబట్టి they should also rule position పాటించాలి. కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో whatever enshrined in the constitution they should also follow it. కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజులలో మనుగడ సాధించాలంటే కూడా ఖచ్చితంగా ఈ అంశంలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా ఒక పరిశీలన చేసుకొని ముందు పోవాల్సిన అవసరం ఉంది. They should also అంటే whatever they have manifesto ఏదైతే ఇచ్చారో ఆ మేనిఫెస్టో కట్టుబడి ముందు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. రాబోయే పరిణామాలకు ఖచ్చితంగా 18th రోజు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏదైతుందో ఇది ఎంతవరకు ఈ సెక్షన్ ఆఫ్ the people ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉందని మేము తెలియజేస్తున్నాము. Thank you.
సోదరులు ఎర్ర సత్యనారాయణ గారికి, అదే రకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ మహానాయకులు కోల జనార్దన్ గౌడ్ గారికి, అదే రకంగా అడ్వకేట్ జేఏసీ చైర్మన్ నాగుల శ్రీనివాస్ యాదవ్ గారికి, అదే రకంగా ఇతర బీసీ నాయకులందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఇవాళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలకు, పేద వర్గాలకు, మరీ ముఖ్యంగా బీసీ వర్గాలకు అన్ని విధాలుగా వారికి 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి గడిచినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టో లోపల పేర్కొన్నది. మరియు కామారెడ్డి డిక్లరేషన్ గా దీనిని ఆ రోజు సభ పెట్టి ప్రకటించింది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో బీసీలకు తీవ్రమైనటువంటి అన్యాయాన్ని చేసినటువంటి విషయం అందరూ తెలుసు. దాని మీద అనేక రకాలైన పోరాటాలు చేసినాం. 34% ఉన్నటువంటి స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లను 18% తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర కేసీఆర్కు ఉన్నది. మరి ఆ రోజు మేమందరం కూడా ప్రతిఘటించినాం. 12,750 గ్రామ పంచాయతీ స్థానాలకు గాను బీసీలకు ఆ రోజు దక్కింది 2,345 స్థానాలు మాత్రమే.
అంటే బీసీల యొక్క రిజర్వేషన్ స్థానిక సంస్థలలో 34% నుండి 18% తీసుకొచ్చి బీసీల యొక్క గొంతు కోసినటువంటి, బీసీలను రాజ్యాధికారానికి దూరంగా చేసినటువంటి చర్యలు కేసీఆర్ చేపడితే మేమందరం కూడా మూకుమ్మడిగా పోరాటం చేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరొక మారు గుర్తు చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రభుత్వాలు బీసీలకు అనుకూలంగా ప్రవర్తించడాన్ని, బీసీలకు అనుకూలంగా వాళ్ళ యొక్క కార్యాచరణ మార్చుకోవడానికి ఆ విధమైనటువంటి పరిస్థితిని, ఆ విధమైనటువంటి కంపల్షన్ని, అంటే తప్పనిసరి పరిస్థితిని ఏర్పాటు చేసింది ఈ రాహుల్ గాంధీ చెప్తేనో లేకపోతే మోడీ చెప్తేనో రేవంత్ రెడ్డి చెప్తేనో కాదు. ఇక్కడ కూర్చున్నటువంటి బీసీ నాయకులు, ఇక్కడికి రాకుండా కూడా ఉద్యమాలు చేస్తున్నటువంటి అనేక మంది బీసీ నాయకులు తీవ్రంగా పోరాటం చేయడం వల్ల ఈ రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు అనివార్యత ఏర్పాటయ్యి బీసీలకు అనుకూలంగా ప్రవర్తించడం వాళ్ళు మొదలుపెట్టారు. అయితే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కులగణన చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారు, పేరుకు కులగణన చేసినా కూడా దానికి సంబంధించినటువంటి ప్రతిఫలాలను బీసీలకు అందించేటటువంటి విషయం లోపల మాత్రం ఈ ప్రభుత్వం తీవ్రంగా ఫెయిల్ అయిందనేటటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కులగణన చేయడం ఒక ఎత్తు అయితే కులగణన ద్వారా వచ్చినటువంటి ఫలితాలను అమలు చేయడం చాలా ముఖ్యమైనటువంటి అంశం. మరి అలా అటువంటి ఫలితాలు అమలవుతున్నాయంటే ఇవాళ కార్పొరేషన్ పదవులలో కానీ లేకపోతే అసెంబ్లీ స్థానాలు కానీ పార్లమెంటు స్థానాలను బీసీలకు కేటాయించేటటువంటి విషయం లోపల కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి వివక్షను బీసీల పక్షాన చూపుతా ఉన్నది. ఇవాళ కులగణన చేసినామన్నారు. కులగణన చేయడం కూడా చేసేటటువంటి విధానం లోపల సరైనటువంటి మార్గదర్శకాలను ఫాలో కాకుండా ఏదో తూతు మంత్రంగా కులగణన చేస్తే అది కూడా తప్పుగా జరిగిందని చెప్పేసి మేము అందరం ప్రతిఘటిస్తే తిరిగి రీసర్వే చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి వచ్చినటువంటి కులగణన ఫలితాలకు అనుగుణంగా పదవుల పంపిణీ జరుగుతుందా అంటే కేవలం కులగణన మేము చేసినామనేటటువంటి క్రెడిట్ ని సంపాదించుకోవడం కోసమే వాళ్ళ ప్రయత్నం ఉంది తప్పించి దానికి సంబంధించినటువంటి ఫలితాలను ప్రజలకు అందించడం, బీసీలకు అందించడం లోపల వాళ్ళకు చిత్తశుద్ధి లేదనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. ప్రాధాన్యత కలిగినటువంటి ఏవైతే మంత్రి శాఖలు ఉంటాయో, మంత్రివర్గ శాఖలు ఉంటాయో, ప్రాధాన్యత కలిగినటువంటి శాఖలన్నింటినీ కూడా అగ్రవర్ణాలు చేతిలో పెట్టుకొని ఏమాత్రం ప్రాధాన్యత లేని, బడ్జెట్ లేనటువంటి మంత్రివర్గ శాఖలను బీసీలకు, ఎస్సీలకు అప్పజెప్పి ఇవాళ ఏంటంటే మేము బీసీలను, ఎస్సీ ఎస్టీలను దగ్గర తీసుకొని సామాజిక న్యాయం వైపు మేము ప్రయత్నం చేస్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం అని చెప్పేసి అని ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి విధంగా మీరు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మీ ప్రాధాన్యతల కోసం అయితేనేమో వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు నిధులు వస్తాయి. కానీ మా పిల్లలు చదువుకోవడానికి అవసరమైనటువంటి రియంబర్స్మెంట్ విడుదల చేయాలంటే మాత్రం మీకు వీలు కాదు. ఇది ఒక్కటే కాదు, విదేశీ విద్యా రుణం కావచ్చు, బీసీలకు లోన్లు కానీ ఏది ఇవ్వడానికి మీకు మనసు రాదు. గత ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీఆర్ ప్రభుత్వం దెబ్బతినడానికి, చచ్చి ఏది ఓడిపోవడానికి కారణం ఏంటంటే బీసీల నుంచి వచ్చినటువంటి తీవ్రమైనటువంటి నిరసన. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా కొనసాగుతూ ఏదైతే 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పి ఇవాళ కులగణన చేసిన తర్వాత దాని ఫలితాలను మాకు అందించకుండా ఇవాళ ఏదో ఒక కారణం చెప్పి దానికి సంబంధించినటువంటి జీవోను విడుదల చేయకుండా ఇవాళ మేము ఎలక్షన్లకు వెళ్తాము, స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ దీన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారు. వాళ్ళు 42% ఇస్తారంట, మిగతా పార్టీలు కూడా ఇస్తారా ఇయ్యరా చూస్తారట. నీకు నిజంగానే కనుక చిత్తశుద్ధి ఉండేది ఉంటే దీనికి సంబంధించినటువంటి ఒక జీవోను తీసుకొని వచ్చేసి దాని ప్రకారం ఎలక్షన్లకు పోండి, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వండి, మాకు రిజర్వేషన్ అందేలా చేయండి. అలా కాకుండా మీకు అవసరమైన పనులకు మాత్రం కేంద్ర ప్రభుత్వాన్ని పోయి 10-15 సార్లు కలుస్తారు. మరి ఇవాళ మీరు చేసినటువంటి కులగణన గురించి ఢిల్లీలో అక్కడ ఏదో దీక్ష చేసేది కానీ మరి ఎందుకు ప్రధానమంత్రిని పోయి ఆడ కలిసేటటువంటి ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయలే అని చెప్పేసి అని మేము మరొకసారి స్పష్టంగా అడుగుతున్నాం. మళ్ళీ ఇవాళ మరొక గొప్ప విషయం ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త కులగణన చేయడం కోసం అవసరమైన గెజిట్ ని ఇవాళ విడుదల చేసింది. 34 లక్షల మంది ఎన్యూమరేటర్ తోని రియల్ టైం సర్వే చేయబోతున్నది. టెక్నికల్ గా అప్డేటెడ్ మొబైల్స్ తోని టెక్నికల్ గా సౌండ్ సర్వేని చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. మరి వాళ్ళకు కూడా చెప్తున్న విషయం ఏంటంటే మీరు త్వరితగతిన ఈ సర్వేను పూర్తి చేసి దీనికి సంబంధించినటువంటి ఫలితాలను అనుసరించి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, బడ్జెట్ లోపల సమాన వాటా, అదే రకంగా ఇతర అంశాలలో కూడా బీసీలకు పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంటది. అదేవిధంగా ఈ సర్వే తర్వాత ఏదైతే మహిళలకు ఇస్తా అన్నటువంటి 33% రిజర్వేషన్లలో కూడా మా బీసీ మహిళలకు కూడా సబ్ కోటా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. మా పెద్దలు చెప్పినట్టు మీకు అవసరమైన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మాత్రం 2-3 రోజులలో మీరు చట్టంగా మార్చుకుంటారు. కానీ మాకు అవసరమైనటువంటి కులగణన కానీ మిగతా విషయాలను మాత్రం అమలు చేయాలంటే మాత్రం మీకు మనసు రాదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో వ్యవహరించి తెలంగాణలో 42% రిజర్వేషన్లను బీసీలకు అమలయ్యేటటువంటి విధంగా మీరు కలిసి పనిచేయాలి. అలా కాకుండా కేవలం హామీలు మాత్రమే ఇచ్చి అమలు కనుక చేయకుండా కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తప్పించుకునేది ఉంటే తప్పకుండా క్షేత్రస్థాయి లోపల వాళ్ళకు భంగపాటు తప్పదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికే మా రాజ్యాధికారం కోసం మేము మా శ్రేణులంతా కూడా కింద ఒక నిర్మాణమైనటువంటి ప్రక్రియ, రాజకీయ నిర్మాణ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. తప్పకుండా మేము ఇప్పటికే క్షేత్రస్థాయి లోపల ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి సిద్ధంగా ఉన్నాం. మరి ప్రభుత్వం కనుక ఇవాళ చేసేటటువంటి కేబినెట్ సమావేశంలో కనుక తప్పకుండా దీనికి సంబంధించిన జీవో, అదేవిధంగా జీవోను అనుసరించి కనుక ఎన్నికలు నిర్వహించకపోతే ఈ నెల 18వ తారీఖు బీసీ సంఘాలు, బీసీలకు సంబంధించిన నాయకులందరూ కూడా మూకుమ్మడిగా ఏకోన్ముఖులై ఇందిరా పార్క్ దగ్గర ఒక బలమైనటువంటి భారీ దీక్షను చేపట్టనున్నారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, మీడియా మిత్రులకు పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఐక్యత బీసీ ఐక్యత సాధిద్దాం 42% రిజర్వేషన్లను,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం సామాజిక న్యాయ రాజ్యాధికారాన్ని.
సాధిద్దాం, సాధిద్దాం.